So after death of Buddha. So బుద్ధుడు చనిపోయిన తర్వాత ఆ సంవత్సరంలోనే ఫస్ట్ బుద్ధిస్ట్ కౌన్సిల్ కండక్ట్ చేశారు. మొట్టమొదటి బుద్ధిస్ట్ కౌన్సిల్ కండక్ట్ చేశారు 483 BCలో. ఎక్కడ వేదిక? సో వేదిక అంటే ఎక్కడ కండక్ట్ చేశారు? వేదిక వచ్చేసి రాజగృహ. సో రాజగృహ అనేది మగధ సామ్రాజ్యం యొక్క రాజధాని. మగధ సామ్రాజ్యం యొక్క రాజధాని రాజగృహ. అంటే బింబిసార, అజాతశత్రు వీళ్ళందరూ పరిపాలించేది రాజగృహ నుంచి అనమాట. కాబట్టి మొట్టమొదటి బుద్ధిస్ట్ కౌన్సిల్ జరిగిన ప్రాంతము రాజగృహ, బీహార్లో ఉంటుంది, మగధ సామ్రాజ్యం రాజధాని. అక్కడ మొట్టమొదటి బౌద్ధ సంగీతం జరిగింది. అయితే దీనికి ఎవరు ప్యాటర్న్ చేశారు? రాజు ఎవరంటే అజాతశత్రు. అజాతశత్రు అనమాట. అజాతశత్రు అంటే బింబిసారా కొడుకు. ఈయన హర్యాంక వంశానికి చెందిన చక్రవర్తి. హర్యాంక మగధ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అలానే హర్యాంక వంశానికి చెందినటువంటి చక్రవర్తి అనమాట. హర్యాంక వంశానికి చెందిన చక్రవర్తి అజాతశత్రు ఈ మొట్టమొదటి బౌద్ధ సంగీతిని కండక్ట్ చేశాడు. చక్రవర్తి కండక్ట్ చేశాడు, నిర్వహించాడు. ప్రెసిడెంట్ ఎవరంటే మహాకశ్యప. ప్రెసిడెంట్ ఎవరంటే మహాకశ్యప. సో మహాకశ్యప ఇక్కడ ఎవరు? అధ్యక్షుడు. ప్రతి ఒక్క బౌద్ధ సంగీతికి, బౌద్ధ మండలికి ఒక చక్రవర్తి నిర్వహించాడు. నిర్వహించిన వ్యక్తి చక్రవర్తి. అలానే అధ్యక్షుడు కూడా ఉంటాడు, అధ్యక్షుడు కూడా ఉంటారు. కాబట్టి ఈ మొట్టమొదటి బౌద్ధ సంగీతికి, బౌద్ధ మండలికి ప్యాటర్నైజ్ చేసింది అంటే నిర్వహించిన చక్రవర్తి అజాతశత్రు. అధ్యక్షుడు ఎవరంటే మహాకశ్యప. అసలు ఏం చేశారు, అవుట్కమ్ ఏంటి? ఈ యొక్క మొట్టమొదటి బౌద్ధ సంగీతిలో ఎటువంటి అవుట్కమ్ ఉంది? సో అవుట్కమ్ అంటే ఇక్కడ మనం చూస్తే Upali recited the Vinaya Pitaka, Ananda recited the Sutta Pitaka. ఇక్కడ కొన్ని పీఠికలు అనమాట. సో పీఠికలు అంటే బౌద్ధ మతంలో పవిత్రమైన గ్రంథాలు. మనకి మూడు పీఠికలు ఉంటాయి, అభిధమ్మ పీఠిక, సుత్తా పీఠిక, వినయ పీఠిక అని. ఈ పీఠకాలు ఏంటంటే పీఠికలు అనేవి చాలా పవిత్రమైన గ్రంథాలు అన్నమాట. బౌద్ధ మతంలో గ్రంథాలు మనకి భగవద్గీత, ఖురాను, బైబిల్, జెండా వేస్తే ఇలా ఉంటాయి కదా, ఆది గ్రంథం ఇలా. అలానే బౌద్ధ మతంలో పీఠికలు చాలా పవిత్రమైనవి అనమాట.